హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి అంత మీరు ఇంకో మాట జగ మీ జగన్మోహన్ రెడ్డి అన్నగారు నేరుగా బ్యాంకు లోకి అకౌంట్ లోకి వెళ్తాయి అని చెప్పినవి చాలా నేరుగా వెళ్ళలేదు అని చెప్పి బస్ స్టాండ్ దగ్గర నిలబడి ఆడవాళ్ళు ఆయన ఇమిటేషన్ కూడా చేస్తున్నప్పుడు కూడా మరి మీరు ఇంత పెద్ద స్థానంలో ఉంది సార్ నాయంద్ర గారు నేనేం చెప్తానంటే బటన్ ఒత్తటం వరకే మా పని చార్జింగ్ పెట్టి బటన్ ఒత్తాడు అది అకౌంట్ లేకపోయిందా పోలేదా అనేది మాకు సంబంధం ఏంటి మాకేం సంబంధం అంట ఇప్పుడు మా అన్న ఏం చెప్తాడంటే అంటే మీరు మన తప్పుగా అనుకోవాలండి నేను అనుకున్నా మా అన్న మాట్లాడిన మాటలు నేను మాట్లాడతా మా అన్న మీటింగ్ పెట్టి ఏం చెప్పినాడు ఎమ్మెల్యేలను దాన్ని దొడుకోవచ్చి నా పని నేను చేసా మీ పని మీరు చేయండి అన్నాడు సరే మా ఓడి పెద్ద పని చేసాడు రసామే అనుకున్నా ఏంది రసామే అని చూస్తే చార్జింగ్ పెట్టి బటన్ ఒత్తిన నా పని బటన్ ఒక్కటం కింద పని మీరు అదేందో ఇంటింటికి ఇంటికి ఇంటింటికి మన ప్రభుత్వం గడప గడపకు మన ప్రభుత్వం అని ఒక ప్రోగ్రాం పెట్టినారు దీని యొక్క ఏడికి పోయినా మెట్లతో దండలేసి స్వాగతం పలికినారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నేను అదే రోజా అక్కడికి పోతా ఉంటాను గడప గడప మన ప్రభుత్వం అనేటువంటి ప్రోగ్రామ్ రోజా ఒక హరిజన్ వాళ్ళలో పోతా ఉంటే హరిజన్ వాళ్ళలో పోతా ఉంటే వడమాలపేట దగ్గర ఊరు నేను నేను చెప్తున్నా బాగా ఐడియా ఉన్నది వడమాలపేట ఊరు పేరు ఆ వడమాలపేటలో అర్జున్ వాళ్ళు ఉమా మా ఇంట్లో అట్లా వచ్చిపోదురా అంటే ఇది ఎలక్షన్ కాదు ఇప్పుడు రావు అన్నారు ఎలక్షన్ కాదు రావు ఎలక్షన్ కాదు ఇప్పుడు రావు అని ఆ రోడ్డు బడిగా పోయింది అదే అర్జున్ వాళ్లే మొన్న పోయింది చెట్లు కంప చెట్లు ఉంటాయి ఐడియా ఉండదు మీకు వాటి మా పక్క రాయలసీమలో సరకార చెట్లు అంటారు కింద ఒక ముళ్ళు అద్దె చేసిన ఊర్లో రాణి అంత అంత ఇదైంది నేను అభివృద్ధి చెప్పిన ఆడి దాకా పోయి వాళ్ళ ఇంట్లో పోయి లేదంటే కాఫీ లేదంటే వాళ్ళు ఇచ్చింది ఏదో ఒకటి నోట్లో పోసుకోవచ్చు బాధ లే కదా ఈ బాధ లేదు కదా రెండు వందల ఎనభై ఓట్లు ఉన్నాయి హరిజన్ వాళ్ళు రెండు వందల ఎనభై ఆ రెండు వందల ఎనభై గాలి బాన్ ప్రకాశ్ నాయుడు గుద్దినారు మరి ఇప్పుడు ఎస్సీ డాక్టర్ గారిని కూడా చంపి ఇంటికి పార్సిల్ చేశారు అని చెప్పి దాని మీద పెద్ద వివాదం ఎస్సీ ఊర్లోని ఎస్సీ డాక్టర్ని పులివెందులో కదా పులివెందు ఎస్సీ డాక్టర్ సుధాకర్ కదా విజయవాడ వైజాగ్ అది మాస్క్ అడిగినా మమ్మల్ని ప్రశ్నిచ్చేత్త మాస్క్ లేకంటే కట్టుకోయా పారాసిటమాల్ వేసుకో బ్లీచింగ్ పౌడర్ చల్ల పోతుంది ఏందంట కరోనా మేమేమో మా కరోనా వచ్చిందంటే అబ్బా కరోనా బాగా మంచి ప్రశ్న ఉన్నది దీని గురించి నేను ఒక ఐదు నిమిషాలు చెప్తా ఏమో బా చెప్పాలి రాష్ట్రంలో కరోనా వచ్చి నాకించుకోవాలని సత్యవుడు వచ్చా ఉంటే బొత్తేడు బతుక ఉంటే నల్ల సంచులు ఏదో మీరు కెమెరాలు తీసాడు చూడు అట్లాంటి సంచుల్లో వేసి జిప్పేసి ఊరికే ఏది టమాటకాయలు కన్నా ఇస్ వేసి ఇసు వేసాడు మనసులో టమాటాలు ఇసిదేసిట్టు చచ్చినప్పుడు మా ఊడా ఇంట్లోంచి బయటకు రాడు భయము కరోనా తగిలితే ఆడతొచ్చామోనని ఎందుకంటే ముందుగానే లండన్ పేషెంట్ అయిపోయా సరే ఓకే బానే ఉన్నది ఈయన ఉన్నాడు శ్రీకాళహస్తి బిఎఫ్ ఐడియా ఉన్నది అంటే దేవాలయంలో ఉండే ఏనుగు బొమ్మలు కూడా అమ్ముకున్నాడు విషయం దాని గురించి మళ్ళీ మాట్లాడదాము ఆ కరోనా టైంలో వందల మందికి సాగు కారినాడయా ట్రాక్టర్లు పెట్టి ర్యాలీ చేశాడు రాష్ట్రం అంతటా బయటికి బయటకు రాకూడదు రాంటా ఉంటే వీడు ట్రాక్టర్లు పెట్టి రతన్ టాటా ఫోటోలు జగన్ అన్న ఫోటోలు ఎవరైతే ఐదు వేలు లెక్కిచ్చారో ఫ్లెక్సీ చేసేది వీళ్ళంతా దేవతలు దేవుళ్ళు వీళ్ళు మనల్ని కాపాడినారు అని చెప్పి ట్రాక్టర్ ర్యాలీ ఊరేగింపించారు బా కాళాస్తలో ఒక సచిహారిన కోళ్ళకి ఏదన్నా బ్రైలర్ బ్రైలర్ కోళ్ళకి ఏదన్నా వైరస్ దగ్గిలితే ఎడత కింద పడా అంతే ఆ మాదిరినే చేశారు కాళాస్తిలో ఈడికి వచ్చింది కరోనా ఎవరికి బీ మస ఇదే రాజధాని ఏం కూడి పెడతాదన్నమ్మ ఇడే రాజధాని ఏం కూడు పెడతాదా రాజధాని ఏదంటే రాజధాని కూడు పెడతాదా అన్నాడు ఈ మగోడే ఓకే మసూద్ంటి ఈ మగోడి కరోనా వస్తే నేరుగా బెంగళూరు పోయినాడు ఏడేమో ఈ బడిగా ఉన్న వాళ్ళు అందరూ ఆ ట్రాక్టర్ల దోళ్ళ ఆ ట్రాక్టర్ ఇరు వల్ల ఉన్న వాళ్ళు పెట్రోల్ రాలిట్లు బాయిలర్ కోల్డ్ బాయిలర్ కోల్డ్ మాదిరి చచ్చిపోయారు సరే కరోనా టైంలో ప్రెస్ మీట్ పెడతాడు అన్న అంటే అన్న నేను మామూలుగా ట్రోల్ చేస్తారా టైం ఒకటి ఉంటుంది వాచ్ లో ఇక్కడ ప్రెస్ మీట్ లైవ్ ఒక టైం ఉంటుంది ఆ రోజు టాచి ఇంక ప్రెస్ మీట్ పెట్టడం సాలేసాడు తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు కంకణం కట్టుకో ఉంటారు మా వాడు ఎప్పుడెప్పుడు దొరుకుతాడో ఇరికిద్దామా అని వాచ్ లో టైం ఒకటి ఉండే ప్రెస్ మీట్ లైవ్ ఒక టైం ఉండే ఇది రికార్డ్ చేసి దాన్ని ఎడిటింగ్ చేసి మళ్ళీ లైవ్ అని చెప్పి వదిలినారు ఆ రోజు టాచి పది రోజులు వాచ్ గిట్ట పెట్టుకోవాలి వాడు ఈ వాచ్ పెట్టుకోవడం అయితే కదా నాకు ఇక అని కరోనా టైంలో లో నేను చెప్పేది ఏం చేస్తావు కరోనా లో ఏమి మామూలుగా క్రైసిస్ బ్లీచింగ్ పౌడర్ చల్లంటే పోతాదంటాడు బ్లీచింగ్ పౌడర్ చల్లేమా అంటే బ్లీచింగ్ పౌడర్ రేట్ ఎక్కువ మైదా పిండి తెచ్చి చల్తిని బ్లీచింగ్ జోగి రమేష్ స్వామి నేను కాదు జోగి రమేష్ పద్నాలుగు కోట్ల రూపాయలు బ్లీచింగ్ పౌడర్ చల్తనా అని స్కామ్ ఇది నీకు తెలుసో తెలీదు బ్లీచింగ్ పౌడర్ ఏ రేట్ ఎక్కువ అని చెప్పి మైదా పిండి తెచ్చి చల్లినారు స్వామి బ్లీచింగ్ పౌడర్ రేట్ ఎక్కువ కదా ఎన్ని ప్యాకెట్లు అయితే అందుకని చెప్పి ఇప్పుడు మైదా పిండి తెచ్చి ప్రజల్ని రిలీజ్ చేశాడు మావోడు అంటే బ్లీచింగ్ పౌడర్ చేసినా వేస్తే సరిపోతుంది ఏ ఇబ్బంది ఏం లేదు అని మావోడేనే మా శాసనసభ్యులకు కానీ మంత్రులకు కానీ కరోనా వస్తే పక్క రాష్ట్రాలకు పోయి అపోలో హాస్పిటల్లో కొనుక్కుంటారు నాకు ఇచ్చుకో నియోజకవర్గంలో ఉండే ప్రజలేమో ఏ విధంగా అల్లాడినారు చూసారు మాస్కులు తెచ్చే మాస్కులు కూడా మూడు రంగులు ఏమంటాయా ఇదే అంటే మా బతుకు ఇదే లేదు వేరే విషయం మేము కూడా ఇది నిద్రపోయేటప్పుడు కూడా పక్కలో పెట్టుకుంటాం అది వేరే విషయం ఎందుకు ప్రేమ అభిమానం మా అంటే ఆ విధంగా ఉంటుంది పరిస్థితి ఎందుకంటే వివేకం మన నియోజకవర్గంలో అంతా రోడ్లేట్టు ఉన్నాయి ఇబ్బంది మన ఇంటి ముందు పక్కనే నీళ్ళు నిలబడుతున్నాయి ఈ ఏడు రోడ్డు వేసుకుంటే మనం గెలుస్తాము అని చెప్పినా రెండు వేల ఇరవై నాలుగు గెలుచాములే అంటాడు గెలుచాడు మరి ఎట్ పరిస్థితి అర్థంగా అంటాడు కానీ మరి అతను మాట్లాడినప్పుడు అసలు ఎవరు ఏ ఏజ్ తో సంబంధం లేదు స్థాయితో సంబంధం లేదు నేను చాలా సార్లు బాధపడిన మాట ఏంటంటే నాయంద్ర గారు చంద్రబాబు నాయుడు గారిని విపరీతంగా మాట్లాడాడు అవును అది నేను దాన్ని ఆ రోజైతే నేను అపీల్ చేశాను మాట్లాడటం తప్పిది మాట్లాడకూడదు రోజు మనమే అధికారంలో ఉన్నాము ఈ రోజు మనం అధికారంలో ఉన్నాము మనం మన కులానికి సంబంధించి అదే వాళ్ళ కమ్మ వాళ్ళు కదా వాళ్ళ వాళ్ళ కమ్మ కులానికి కుక్క ఇంటి మంచి కట్టి వేసాడు నువ్వేమో తెలుగుదేశానికి ఉండేటువంటి వాళ్ళను ఇష్టప్రకారం మాట్లాడుతున్నావు ఆ జగన్ అన్న చెప్పినట్టు కొట్టినారు తీసుకున్నాము మా టైం వచ్చి అన్నాడు రేపుగా వాళ్ళ టైం వచ్చే మన బతికేంది ముందుగానే మనకు క్యాన్సల్ అయిపోయా బస్సు తారకం లేకంటే ఇటు ఎప్పుడూ చచ్చిపోయిండు అదే బాలకృష్ణ గారు సేవా దృక్పథంతో వాళ్ళ గారి పేరు పెట్టి బసవ తరకం క్యాన్సర్ హాస్పిటల్ మళ్ళీ అక్కడికే వెళ్తున్నారు ఇంకా ఆడిపోతాడా పోయేది బాలకృష్ణ పిఆర్ఓ గారు హరికృష్ణ గారు ఇక్కడ ఫోన్ చేసి ఓకే నది బతుకు కానీ అసలు ఆ అడ్డు ఆపు లేదండి అసలు అలా మాట్లాడాడు ఆయన అందరినీ వీళ్ళు వాళ్ళేం లేదు మొత్తం చంద్రబాబు నాయుడు గారి కుటుంబంలో ఓకే రాజకీయాల్లోని ఒకరినొకరు విమర్శించుకోవచ్చు దెయ్యబట్టుకోవచ్చు అదంతా ఓకే అది పార్టీ సిద్ధాంత అనేటివి మనం ఎప్పుడు కూడా లైన్ బార్డర్ క్రాస్ చేసి మాట్లాడకూడదు ఇప్పుడు నేను మాట్లాడుతున్నా ఎక్కడైనా సరే అంటే వాళ్ళు మాట్లాడుంటే నేను మాట్లాడుంటా నేను మాట్లాడలేదు నేను పెద్ద ఇది అని నేను చెప్పడం లే అర్థమైతుందా ఇప్పుడు ఆడోళ్ళు గాని మగవాళ్ళు కాని ఎవరైనా సరే భువనేశ్వరమ్మను రోజా మాట్లాడినప్పుడు నేను మాట్లాడినా అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడినప్పుడు నేను మాట్లాడినా ఇది తప్పు మనం మాట్లాడకూడదు తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి జరిగినప్పుడు మాట్లాడినా పార్టీ కార్యాలయం మీద దాడి చేయటం తప్పు నీ పార్టీ సిద్ధాంతాలు నీ నా పార్టీ నాయి ఏదన్నా ఉంటే చట్టపరంగా చర్యలు తీసుకుందాము లేగలగా పోదాము అని చెప్పిన మాట నేను వాస్తాం దానికి పద్ధతి కదా నువ్వు బా పోతా నీ కాలేజ్ ఏందో నా కాలేజ్ ఏందో న్యాయస్థానం తెలుస్తుంది మళ్ళీ ఎన్ని ఎందుకు కోర్టులు చట్టాలు ఈ పోలీసు ఈ వ్యవస్థ ఎన్ని ఎందుకు నువ్వు నేను కొట్టుకునేట్టుగా ఉంటే నువ్వు నేను మాట్లాడుకునేట్టుగా ఉంటే అవును తప్పు కదా మాట్లాడటం అవును న్యాయస్థానాలు ఉన్నాయి కదా న్యాయస్థానాలు చట్టాలు న్యాయవాదులు ఉన్నారు న్యాయవాదులు ఉన్నారు జడ్జి గారు ఉన్నారు అవును మరి ఇంతమంది ఉన్నప్పుడు వ్యవస్థలు అన్ని కూడా నీ చేత లేక తీసుకొని నీ గుప్పట్లో పెట్టుకొని మాట్లాడటం అనేది తప్పు కదా అవును మరి ఇప్పుడు ఏంటి మళ్ళీ నెక్స్ట్ టైం ఇంత మీరు ఇంత థమ్స్అప్ లో ఉండి గ్యారెంటీగా వన్ సెవెంటీ ఎయిట్ వరకు సీట్లు కొట్టేసే దాంట్లో నెక్స్ట్ టైం నుంచి నేను మరి ఎలక్షన్స్ లో పోటీ చేయను గట్టాన్ని స్టేట్మెంట్లు ఇచ్చారు ఆయన కొడాలి గారు నెక్స్ట్ టైం ఏంది ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులోనా ఇప్పుడు గెలుచాడనే ఇప్పుడు గెలుచా కష్టంగా గెలుచాడలే ఇప్పుడు వాళ్ళు ఆడ రోడ్లు మీరు ఏమంటారంటే కొంతమంది నేను చానా చాలా టీవీ ఛానల్స్ లో కూడా ప్రముఖమైనటువంటి టీవీ ఛానల్ కూడా చూసిన న్యూస్ పేపర్లు కూడా చూసిన రోడ్లు లేలేదు రోడ్లు వేయలేదు అంటారయ్యా ఎవరు పెట్టినా ఇప్పుడు రోడ్ వేచ్చే సమ్మన పోతారు స్పీడ్ గా యాక్సిడెంట్లు అవ్వ ఎందుకు అది ఆయన మెల్లిగా వెళ్తారు స్లోగా చూసుకొని ఏడ కొంత యాడ ఏడలో ఎంతలోతుండదు ఏమి కింద ఏమన్నా బండి సైలెన్సర్ తగులుతుందా లేదంటే కారు ఏమన్నా సైలెన్సర్ తగులుతుందా కారు కింద ఏమన్నా తగులుతుందా నిదానంగా బ్రేక్ వేసుకొని దించుకొని మెల్లగా వెళ్తారు మరి అది తప్ప ఇది అది తప్ప అది దాన్ని తప్పంటారు మీరు రోడ్డే లేదు రోడ్డే లేదంటే రోడ్లు ఎందుకు లేదంటే అన్న ఆలోచన విధానం మనుషులకు యాక్సిడెంట్లు జరగకూడదు ఎక్కడ బండి స్కిడ్ అయ్యి పడకూడదు కారు కారు కొట్టుకోకూడదు అని చెప్పి రోడ్లు ఎక్కడ ఆంధ్ర రాష్ట్రంలో రోడ్లు అయితే వేయలే గ్రావెల్ రోడ్డుగా వేయలేదయా ఏమి ఇప్పుడు సిసి రోడ్ ఇలా గ్రావెల్ రోడ్డు ఇలా